అందరికీ నమస్కారం. శబరిమలలోకి మహిళల ప్రవేశానికి సుప్రీంకోర్టు అనుమతించినప్పుడు ఆ సేవా సొసైటీ తరపున సుప్రీంకోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా వాదించి అయ్యప్ప స్వామి దేవాలయం పవిత్రతను కాపాడడానికి ఒక నిర్దిష్ట వయస్సు గల స్త్రీలను ప్రవేశించకుండా తప్పనిసరైన నిషేధించాల్సిన అవసరం ఉంటుందని పేర్కొన్న వ్యక్తి. అదేవిధంగా రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో రామ జన్మభూమి ట్రస్ట్ పోరాటం పీక్ స్టేజ్కి చేరుకున్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో సుప్రీంకోర్టులో రామసేతును రక్షించమని రామ జన్మభూమి ట్రస్ట్ బోర్డు ఆశ్రయిస్తే ఆ కేసును స్వీకరించి సుప్రీంకోర్టులో ఆ బాలరాముని స్థలాన్ని తిరిగి రాముడికే దక్కేటట్లు చేసిన వ్యక్తి ఇద్దరూ ఒకటే. ఆయనే kesava parasaran గారు. ఈ కేసు వాదించేటప్పుడు ఆయన వయస్సు తొంభై మూడు ఏళ్ళు. సాధారణంగా అరవై ఒకటవ వడిలోకి చేరిన పెద్ద వయస్కులు అనేకమైన సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఎక్కువ నడవలేరు, ఎక్కువ తినలేరు, ఆయాసం, బీపీ, షుగరు, ఇక రకరకాల కారణాలు ఉంటూ ఉంటాయి. కానీ తొంభై మూడేళ్ల వయసులో కూడా ఆయన నలభై రోజులు సాగిన సుదీర్ఘ వాదనలో ఒక్క రోజు కూడా గైర్హాజరు కాలేదు. అంతేకాకుండా అన్న టైం కన్నా ముందే ప్రతిరోజు కోర్టుకి తన ఆరుగురు సభ్యుల బృందంతో హాజరయ్యేవారు. అలాంటి వ్యక్తి కోసం తెలుసుకోవటం నేటి యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. సుమారు నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాల పోరాటం అనంతరం ఏది ఏమైనా ఈ కేసును ఒక ముగింపుకు తీసుకురావాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు వారు నలభై రోజులు ఎటువంటి కేసును వాదించకుండా కేవలం రామజన్మభూమి బాబ్రీ మసీదుల వివాద స్థలాన్ని పరిష్కారం చూపాలని నిర్ణయించుకున్నారు. ఈ సమయంలో కోట్ల మంది హిందువుల మనోగతాలను ధర్మాసనం ముందు నిలపటానికి కె పరాశరన్ గారు, అదేవిధంగా ముస్లిం సోదరుల మనోగతాలను వివరించడానికి సున్నీ వక్ఫ్ బోర్డు లాయర్ రాజీవ్ ధావన్లు తమ వాదనలను వినిపించడానికి సిద్ధమయ్యారు. అయితే ధావన్ కొన్ని సందర్భాల్లో సహనం కోల్పోయి అరిచేవారు. అదేవిధంగా పరాశరన్ గారిని ఎన్నోసార్లు తప్పుదోవ పట్టించాలని, సహనం కోల్పోయేలా చేయాలని అతనిపై విరుచుకుపడిన పరాశరన్ గారు నవ్వుతూ సమాధానం చెప్పేవారు. సుప్రీంకోర్టులో వాదిస్తున్న సమయంలో వేల సాక్ష్యాలను, అదేవిధంగా రామాయణంలోని శ్లోకాలను, హిందూ గ్రంథాలను సాధారణ ఉదాహరణలుగా పరాశరన్ గారు ఉపయోగించేవారంట. పరాశరన్ గారు కేసును వాదించేటప్పుడు డజనుకు పైగా లాయర్లు సహకరించారు. అతని బృందంలో ప్రధానంగా ఆరుగురు న్యాయవాదులు యోగేశ్వరన్, అనిరుద్ధ శర్మ, శ్రీధర్ పొట్టరాజు, అదితి డానీ, అశ్విని కుమార్ డిఎస్, భక్తివరదన్ సింగ్ మొదలైన వారు ప్రముఖులు. కోర్టులో రామమందిరం కేసును వాదిస్తున్నప్పుడు చీఫ్ జస్టిస్ రంజన్ గోగోయ్ గారు తొంభై మూడేళ్ల పరాశరన్ను కూర్చోబెట్టి తన సీనియారిటీని పరిగణలోకి తీసుకుని వాదనలు వినిపించాలని ఆదేశించారంట. అయితే శ్రీరామునిపై తనకున్న భక్తిని విశ్వసించిన kesava parasaran గారు భగవంతుని కార్యానికి అత్యంత భక్తి శ్రద్ధలతో చేయాలని, దానికి అనుగుణంగానే నిలబడి వాదిస్తానని సున్నితంగా వారించిన ఆ అవకాశాన్ని తిరస్కరించారంట. అంతేకాదు, వాదించే సమయంలో ఆయన కాళ్ళకు చెప్పులు కూడా ధరించలేదు. అయోధ్యలో నలభై నుండి యాభై మసీదులు ఉన్నాయని, ముస్లింలు అక్కడ ఎక్కడైనా కావాలంటే ప్రార్థనలు చేసుకోవచ్చని, అంతేకాదు బాబ్రీ మసీద్ అనేది రాముల వారి దేవాలయాన్ని కూర్చి వాటి శిథిలాలపై నిర్మించబడిందని, వాటికి సాక్ష్యం త్రవ్వకాలు లభించిన అనేక ఆధారాలని, అయితే హిందువులకు ఆ ప్రాంతం రాముడు జన్మించిన ప్రదేశం తప్ప మరే ప్రదేశంలోని రామ జన్మభూమిగా పూజించలేమని చెప్పారు. కోర్టులో రామ మందిరం గురించి వాదిస్తున్నప్పుడు ఆయన ఎప్పుడూ సహనం కోల్పోలేదు. పరాశరన్ గారు తన చివరి వాదనను సమర్పించిన తర్వాత కోర్టు హాల్ నుండి బయటకు వచ్చి రాజీవ్ ధావన్ వచ్చే వరకు వేచి చూసి అతనితో ఫోటో దిగి అతని శుభాకాంక్షలు కూడా తెలిపారంట. అంతేకాదు, తమ మధ్య గొడవలు లేవని, ఏమైనా కోర్టు హాల్ లోపలేమని, బయట మాత్రం అలాంటి అభిప్రాయాలు ఏమీ లేవని చెప్పారంట. రామమందిర విషయంలో వాదించడానికి పరాశరన్ గారు ఎంత డబ్బు తీసుకున్నారంటే ఒక్క పైసా కూడా తీసుకోకుండా దేవుని పనికి ఆయన వంతు సేవ చేసినట్లు భావించిన వ్యక్తి పరాశరన్ గారు. కోర్టులో ఎనిమిది గంటల వాదన తర్వాత ఆఫీసు నుండి వచ్చి మరుసటి రోజు వాదనకు నోట్ నోటు రాసుకొని సిద్ధంగా ఉండేవారంట. తొంభై మూడేళ్ల వయసులో ఇంత అంకిత భావం ఎవ్వరికీ కూడా ఊహకందని అంశంగా చూశారంట. రామజన్మభూమి శబరిమల కేసుల్లో హాజరయ్యేందుకు రిటైర్మెంట్ తీసుకున్న తాను మళ్లీ నల్లకోటు ధరించాలని అంటే అది సబబు కాదని, తనను ఈ విషయంలో వాదించడానికి దేవుడు ఎంపిక చేసుకున్నట్లు, అది అంతా దేవుడు ఆత్మగాను తాను నమ్ముతానని kesava parasaran గారు చాలా సందర్భాల్లో చెప్పారు. భగవద్గీతలో భగవంతుడు చెప్పినట్లు ఆయన దయ వల్లనే అంతా అంటూ అత్యంత మర్యాదపూర్వకంగా సమాధానం ఇస్తా ఇచ్చేవారట. పరాశరన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ పంతొమ్మిదో తేదీన జన్మించారు. తండ్రి కేశవ అయ్యంగారు న్యాయవాది, వేద పండితుడు. పరాశరన్ డిగ్రీ పూర్తి చేసి కొన్ని రోజులు ఉద్యోగం చేసి ఆ ఉద్యోగాన్ని వదిలేసి లా చదవాలని నిర్ణయించుకుని న్యాయశాస్త్ర డిగ్రీలో మూడు పథకాలు అందుకున్న తరువాత తండ్రి సలహా మేరకు స్వతంత్ర న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. బీజేపీకి లేదా సంఘ్ పరివారికి చెందినవారు కానే కాదు. పరాశరన్ గారు ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితులు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రాజీవ్ గాంధీ పాలన ముగిసే వరకు అటార్నరీ జనరల్గా పనిచేశారు. రెండు వేల మూడవ సంవత్సరంలో వాజ్పేయి గారి నుంచి పద్మభూషణ్, రెండు వేల పదకొండవ సంవత్సరంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారి నుంచి పద్మ విభూషణ్ అవార్డులు అందుకున్నారు. యూపీఏ ప్రభుత్వం రెండు వేల ప్ర పన్నెండవ సంవత్సరంలో ఈయనను రాజ్యసభకు నామినేట్ కూడా చేసింది. అయితే పరాశరన్ గారు తన రాజకీయ వ్యక్తిని అని చెప్పుకునేవారు ఎన్నడూ కాదు. ఆయన రాజ ఏ రాజకీయ కార్యక్రమంలో ఎప్పుడూ కూడా పాల్గొనలేదు. అంతేకాదు, పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి అవార్డులు వాజ్పేయినో మన్మోహన్ సింగో ఇస్తారా కాదు కదా అని ప్రశ్నించారు కూడా. మోడీ గారి ప్రభుత్వం హయాంలో ఎన్జేఏసీ చట్టానికి రాజ్యసభలో గట్టి మద్దతు లభించింది. తన రాజ్యసభ పదవీ కాలంలో పార్టీలకు అతీతంగా ఉంటూ తన స్టాండ్కు కట్లు కట్టుబడి ఉన్నట్లు చెబుతారు పరాశరన్ గారు. ఇక లక్షలాది మంది హిందువులు ఐదు దశాబ్దాలుగా రామ మందిరం నిర్మాణం కోసం కోర్టులో కేసు వేసి గెలవాలని ఎదురు చూస్తున్న ఆ సమయంలో చిన్న వయసులో సంపాదించిన గౌరవాన్ని, కీర్తిని మొత్తాన్ని పణంగా పెట్టి కోర్టులో వాదించడానికి, గెలవడానికి రంగంలో దిగిన వ్యక్తి. శ్రీరాముని అనుగ్రహం ఫలితంగానే kesava parasaran తన బృందంతో కలిసి విజయం సాధించి చరిత్రలో కీర్తి పతాకాన్ని ఉన్నతంగా ఎగరవేశారు. అయితే kesava parasaran గారు మళ్ళీ కోర్టుకి రాలేరా అని విలేకరి ప్రశ్నించగా, లాయర్లకు రిటైర్మెంట్ అనేది ఉండదని kesava parasaran గారు బదులు కూడా ఇచ్చారట. మరి ఇలాంటి విప్లవాత్మకమైన కేసుల్లో చరిత్రలో నిలిచిపోయేలా వాదనలు వినిపించడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటారనేది ఆయన సమాధానమే మనకి ఒక ఉదాహరణ.